Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, ఇవేం వెరైటీ మీటింగ్స్ బాబయ్యా అని అవాక్ అవుతున్న ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, ఒకప్పుడు గొప్ప గొప్ప లీడర్స్, స్వాతంత్ర సమరయోధులు బహిరంగ సభలు పెడితే జనం భారీగా వచ్చి సంఘీభావం చెప్పేవారు. వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చేవాళ్ళనమాట. కానీ ఇప్పుడున్న పొలిటికల్ లీడర్స్ అందరూ అంత గొప్పోళ్ళు కాదని అందరికీ తెలుసు కాబట్టి మరి భారీ జనాలు వాళ్ళ మీటింగ్స్కి రావాలంటే ఏం చేయాలి? భారీగా డబ్బులిచ్చి జన సమీకరణాలు చేయించుకోవాలి. మొన్నటి వరకు కూడా అలాగే సాగుతుండేది వ్యవహారం. కానీ ఇప్పుడు ట్రెండ్ మారింది. జగనన్నయ్య siddham అని పెట్టే సభలన్నీ కూడా గ్రీన్ మ్యాట్స్ పైన జరుగుతున్నాయి. మొదట్లో ఇలా ఎందుకు చేస్తున్నారు? బహుశా పార్టీ కలర్స్లో గ్రీన్ కూడా ఒకటి కాబట్టి అలా వాడుతున్నారేమో అనుకున్నారు. మరి అలాగైతే బ్లూ కలర్ కూడా వాడచ్చు కదా అని కొందరు వాదించారు. కానీ కొందరు స్మార్ట్ పీపుల్ ట్రిక్ కనిపెట్టేశారు. అదేమంటే భారీ విఎఫ్ఎక్స్ సీన్లు ఉన్న సినిమా షాట్స్ అన్నీ కూడా గ్రీన్ మ్యాట్స్ మీదే తీసి తర్వాత వాటికి బ్యాక్గ్రౌండ్లో విఎఫ్ఎక్స్ గ్రాఫిక్స్ యాడ్ చేస్తారని మనకు తెలుసు. ఇక్కడ వైసీపీ siddham సభల్లో కూడా సేమ్ అదే సినిమా టెక్నిక్ వాడుతున్నారన్నమాట. వచ్చే జనం లచ్చో 2 లక్షలో అయినా కూడా అతి భారీ సభా ప్రాంగణం వేసి దాన్ని మొత్తం గ్రీన్ మ్యాట్స్తో కప్పేస్తున్నారు. దానికి కారణం వేరే ఏం లేదు, ఆ గ్యాప్ అంతా తర్వాత విఎఫ్ఎక్స్ సాయంతో ఆర్టిఫిషియల్ జనాలతో యాడ్ చేసి టెలికాస్ట్ చేస్తారనమాట. అందుకే సభ లైవ్ కూడా దాదాపు గంట డిలేతో టెలికాస్ట్ అవుతోంది అని అంటున్నారు సినిమా మేధావులు సైతం. ఇక వచ్చే 1,00,000 మంది జనం కూడా స్వచ్ఛందంగా వచ్చినోళ్ళేమీ కాదు. వాళ్లకు డబ్బులు, బిర్యానీలు, క్వార్టర్లు ఇలా ఎన్నో ఆశలు చూపెట్టి మరీ తోలుకొస్తున్నారన్నమాట, బస్సులేసి మరి. ఇదంతా చూసిన ట్రేడ్ పండితులు నిజంగా పొలిటికల్ పార్టీ సభలు పెట్టడం అంత ఈజీ కాదన్నమాట. దాదాపు ఒక సినిమా తీయడానికి ఎంతైతే కష్టపడిపోతారో అంత కష్టపడాల్సి వస్తుందన్నమాట ఈ రోజుల్లో. కలికాలం అని నోరెళ్ళబెడుతున్నారు. ఇక ఈ వైసీపీ వాళ్ళు ఇచ్చిన విడియాతో టీడీపీ వాళ్ళు కూడా ఇలా గ్రీన్ మ్యాట్ విఎఫ్ఎక్స్ సభలు స్టార్ట్ చేసిన ఆశ్చర్యం లేదు. అందులోనూ ఉన్న ఛానల్స్ అన్నీ అలాయే కాబట్టి హై క్వాలిటీ విఎఫ్ఎక్స్ షాట్స్తో టెలికాస్ట్ చేసి వామ్మో చంద్రం సార్ కోసం పక్క రాష్ట్రాల నుంచి కూడా జనం వచ్చేశారా ఏంటి అని ఆడియన్స్ షాక్ అయినా ఆశ్చర్యం లేదు. ఎంతైనా టెక్నాలజీని ఈ రేంజ్లో వాడేస్తున్న పొలిటికల్ పార్టీలను అభినందించి తీరాల్సిందే అని కొనియాడుతున్నారు ట్రేడ్ పండితులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.